గిరిజనులకు తప్పని కష్టాలు పట్టించుకోని అధికారులు. మా గిరిజనుల గోడు అధికారులకు వినపడదా? నాయకులకు కనపడదా? ప్రసవం కోసం దాదాపు పదిహేను కిలోమీటర్ల దూరం నడవాల్సిందేనా? ఇంకా ఎన్నాళ్ళు గిరిజన గ్రామాల్లో కంకర రోడ్డు కష్టాలు? మా గ్రామానికి రోడ్డు ఏర్పాటు చేయాలి, నక్కల మామిడి గ్రామస్తుల ఆవేదన. Welcome to True nine News. నక్కల మామిడి రోడ్డు నిర్మాణం చేపట్టండి. అనంతగిరి మండలం కివర్ల పంచాయతీ నక్కల మామిడి గ్రామానికి రోడ్డు సౌకర్యం కల్పించాలని గ్రామస్తులు కోరారు. గ్రామానికి రోడ్డు నిర్మాణం కోసం అధికారులకు దరఖాస్తులు ఎన్నోసార్లు ఇచ్చామని, అయినా ఇప్పటికీ రోడ్డు అలానే ఉందన్నారు. వర్షాకాలం వర్షాలు కురిస్తే వాగు పొంగి రాకపోకలు ఆగిపోతున్నాయి. అడవిలో నుండి నడవడానికి కూడా వీల్లేకుండా ఇబ్బందిగా మారిందన్నారు. గర్భిణీ స్త్రీలు, అనారోగ్యంతో ఉన్న పేషెంట్లకు ఆసుపత్రికి తీసుకువెళ్లాలన్నా డోలి మోతలు తప్పడం లేదని వాపోయారు. ఇప్పటికైనా ప్రభుత్వ ఉన్నతాధికారులు స్పందించి మా గ్రామానికి రోడ్డు నిర్మాణం సౌకర్యం చేపట్టే విధంగా చర్యలు చేపట్టాలని గ్రామస్తులు వేడుకుంటున్నారు.
ఉమ్.
కాపీలో చేసినారు.
ఉమ్, ఉమ్, చేస్తున్నాం. ఘోరమయ్యా రోడ్డు, టూ మచ్. కనీసం నాలుగు కిలోమీటర్ల దూరం ఉంటుంది కదా.
నాలుగు ఉంటుంది.
ఇదే రోడ్డు అంటే వస్తారు కదా, ఇదే తోవంట అందరూ వచ్చేది.
అందరు ఇదే.
ఆ? ఘోరం అసలు. ఇది ఉదయం సాయంత్రం అయితే ఇంకా మొత్తం ఊర్లో వాళ్ళు అందరూ ఉండేది, బాగుండేది.
ఇలాగే మరి కాపీ
ఉమ్.
అన్ని పనులు తీరుకుంటారు. ఇదంతా కవర్ చేయాలి. ఇది చిన్న రోడ్డు
ఉమ్.
బ్రిడ్జి.
ఉమ్.
ఓకే.
ఈ మొన్న వర్షాలకి మొత్తం మునిగినట్టు ఉంది రోడ్డు.
ఉమ్.
కిలోమీటర్ కిలోమీటర్కి మాకు ఎంత? విశాఖ జిల్లా ముట్టిగారి గ్రామము, కివర్ల పంచాయతీ, అంతేనా?
విశాఖ జిల్లా కదా, అల్లూరి సీతారామరాజు జిల్లా.
సరే, వాటర్ బాగులేదు, రోడ్డు బాగులేదు, దానికోసం గుడ్డు గారు పేరంట మాకు ఇచ్చారు కాబట్టి అంటే ఇంతకుముందు ఏమి గ్రామాలు ఇచ్చారు కాపాడాలంటే దానికోసం మాకు ఏమి బడ్జెట్ ఇవ్వట్లేదు లేదు. ఇబ్బందులు ఉన్నాము మేము, ఇబ్బందులు ఉన్నాము. వాటర్ బాగులేదు, రోడ్డు బాగులేదు, గడ్డల గడ్డ దగ్గర బ్రిడ్జ్ కట్టాలి. అయితే ముందు రోడ్డు చేసిన వాడు వాడు ఆడు కూడా బాగలేదు. ఎవడు రోడ్డు చేసిన వాడు మేనేజర్ కాంట్రాక్ట్ అది దానికోసం చెప్తున్నాము. ఈ ఇబ్బందులు ఉన్నాం మేము, అది చెప్తున్నాము. వర్షాకాలం ఇబ్బందులు అవుతున్నాము. ఈ దాంట్లో ఒక బాధలు.
నమస్కారం సార్, నా పేరు వంతల నాగేశ్వరరావు, మాది నక్కుమాడి గ్రామము, కివర్ల పంచాయతీ. మా గ్రామంలో సుమారు పీవీటీజీ కుటుంబాలు యాభై ఎనిమిది కుటుంబాలు కలిగి ఉన్నాము. సుమారు డెబ్బై ఎనిమిది స్వాతంత్రం వచ్చి సుమారు డెబ్బై ఎనిమిది సంవత్సరాలు అయినా కానీ మాకు రోడ్డు అన్న సౌకర్యం లేదు. సో మేము జిల్లా కలెక్టర్కి కూడా ఇవ్వడం జరిగింది, అలాగే పిఓ గారికి కూడా స్పందనకి ఇవ్వడం జరిగింది. కానీ మాకు ఏ స్పందన కూడా అంగీకరించట్లేదు. ఇప్పటికీ చాలా అనారోగ్యాలతో గురవుతున్నాము. సో మాకు ఇప్పుడు ప్రజెంట్ ఒక వ్యక్తి జబ్బులు జ్వరాలతో ఉన్నా కానీ మాకు అంబులెన్స్ రాలేని పరిస్థితిలో ఉన్నాము. కానీ డోలి మూతతో పది పదిహేను పదహారు కిలోమీటర్ల దూరము మోసుకెళ్ళి తీసుకెళ్ళడం జరుగుతుంది. ఆ సమయంలో ప్రాణ త్యాగాలు కూడా పోవడానికి చాలా జరుగుతున్నాయి. అందుకావున ఈ కూటమి ప్రభుత్వం వచ్చి మాకు సుమారు పదిహేను కిలోమీటర్ల దూరం రోడ్డు కల్ కల్పిస్తారని మా యొక్క ప్రభుత్వాన్ని తెలియజేసుకుంటున్నాం. మాకు తార్ రోడ్ అనేది కోరుకోవట్లేదు. మాకు మట్టి రోడ్డు కల్పిస్తే మాకు అదే సంతోషమని మా వినగా వినపూర్వకంగా కోరి ప్రార్థిస్తున్నాం. Thank you.
Hi అండి, నా పేరు వంతల మత్స్యరాజు. మాది నక్కల మామిడి గ్రామం, కివర్ల పంచాయతీ, అనంతగిరి మండలం, అల్లూరి సీతారామరాజు జిల్లా. మా ఊరికి డెబ్బై ఎనిమిది స్వతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరం అవుతున్నా కానీ రోడ్డు ఇంతవరకు రోడ్డు సహకారం అనేది లేదు. ఇప్పుడు మనకు దేనితో తీసుకెళ్ళాలన్నా మనకు డోలా, ఇప్పుడు హాస్పిటల్లో తీసుకెళ్ళాలన్నా డోల మూతలతో తీసుకెళ్ళాలి. ఆరోగ్యం లేని వాళ్ళకు కూడా డోల మూతలతో తీసుకెళ్ళాలి. ఇప్పుడు గర్భిణీ స్త్రీలు కూడా డెలివరీ అయిన డెలివరీ అవుతున్నప్పుడు డోల మూతలతోనే తీసుకెళ్ళాలి. మన ఏ ప్రభుత్వం వచ్చినా కానీ మాకు సహకారం ఇవ్వట్లేదు. వస్తున్నారు, చూస్తున్నారు, ఓటు అడగడానికి మాత్రం వస్తున్నారు. మళ్ళీ గెలిచినప్పుడు ఎవరు పట్టింపు చేసుకోవట్లేదు. గెలిచిన తర్వాత ఈ ట్రూ
మరి గవర్నమెంట్ ఏంటి ఇచ్చారు మొత్తము, ఇవ్వలేదు కూడా గవర్నమెంట్ ఏంటి. మరి ఇలా నీళ్ళు తాగాలి, నీళ్ళు రాకుండా ఉంటే.
ఏ ఊరమ్మది?
ఇది బుడిగారు శివార్ల పంచాయతీ, పాడరి పాడరు మండలం.
పాడేరు మండలం పంచాయతీ.
మరి బుద్ధ నీళ్ళు వస్తుంటే మరి ఎలా తాగాలని మరి?
మరి మీకు కుళాయి సౌకర్యము?
కొల ఇచ్చి ఇస్తామనేసి అన్నారు, మరి అది కూడా సరిగా ఇవ్వట్లేదు. నీళ్ళు సరిగా తెప్పించలేదు. డబ్బులు తీసి మధ్యలో ఉన్న తినేస్తున్నారు మధ్యలో ఉన్న వాళ్ళు. మరి సరిగ్గా ఇస్తే బాగుంటుంది కదా నీళ్ళు.
మాది అల్లూరి సీతారామరాజు జిల్లా, అనంతగిరి మండలం, కివర్ల పంచాయతీ, బుడ్డిగర్ గ్రామం. మాకు గవర్నమెంట్ మనకి కొంచెం సదుపాయం చేస్తే బాగుంటుందని. మంచినీళ్ళ కోసం చాలా ఇబ్బందులు పడిపోతున్నాం. వర్షాకాలము సరైన మంచినీళ్ళు లేక పిల్లలు చాలామంది అనేక రోగాలు పడిపోయి చాలామందికి జబ్బులు పడిపోతున్నాము. ఇది గవర్నమెంట్ ఏదైనా సహకారం చేస్తారేమో అనేసి హృదయకాలం దండారం చేస్తున్నాను. మాకు ఏదైనా సదుపాయం చేస్తే మా గవర్నమెంట్ ఉపాయం ఉంటాయనేసి మరి మరి కోరుతున్నాం.
ఉమ్.
కాపీలా చేసినారంటే
ఉమ్, ఉమ్, చేస్తున్నాం. ఘోరమయ్యా రోడ్డు, Too much.
చూస్తున్నారు.
కనీసం నాలుగు కిలోమీటర్ల దూరం ఉంటుంది కదా.
ఉమ్. నాలుగు ఉంటుంది సార్.
ఇదే రోడ్డు అంటే వస్తారు కదా, ఇదే తోవంట అందరూ వచ్చేది.
అందరు ఇదే.
ఆ? ఘోరం అసలు.
ఉమ్.
ఇది ఉదయం సాయంత్రం అయితే ఇంకా మొత్తం ఊర్లో వాళ్ళు అందరూ ఉండేది, బాగుండేది.
ఉమ్. ఇలాగే మరి కాపీ ఉమ్, అన్ని పనులు తీరుస్తుంటారు.
ఉమ్.
ఇదంతా కవర్ చేయాలి. ఇది చిన్న రోడ్డు
ఉమ్.
బ్రిడ్జి.
ఉమ్.
కవర్ చేయాలి.